మొట్టమొదటిగా సినిమా ఆడిషన్స్కి వెళ్ళినప్పుడు ఒక డైరెక్టర్, నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా, నిన్ను హీరోగా పెట్టి సినిమా తీస్తే నా ఆస్తులు అమ్ముకోవాలి అని ఎగతాళి చేసినట్టుగా మాట్లాడారు. కానీ నారాయణమూర్తి గారు అలాంటి వారికి సమాధానం చెబుతూ 100కి పైగా సినిమాల్లో నటించి పీపుల్ స్టార్గా ఎలా ఎదిగారు. అలా చుండూరులోని దళితులపై జరిగిన మారణహోమానికి ప్రతీకగా మూర్తిగారు నిర్మించిన లాల్ సలాం సినిమాని నాటి ముఖ్యమంత్రి అయిన జనార్దన్ రెడ్డి గారు అర్ధాంతరంగా ఆపివేయించడంతో పాటు మరోసారి ఇలాంటి సినిమాలు తీస్తే ఎన్కౌంటర్ చేయిస్తానని బెదిరించారు. దానికి మూర్తిగారు నవ్వుతూ చెప్పిన సమాధానమేంటి? యవ్వనంలో ఉన్నప్పుడు తాను ప్రేమించిన అమ్మాయిని కన్నీళ్లతో దూరం చేసుకున్న నారాయణమూర్తి గారు ఆ కోపంతోనే 100 కోట్లు విలువ చేసే ఆస్తిని ఎవరి పేరు మీదుగా రాసిచ్చారు? సిబిఎన్తో పాటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సైతం ఎమ్మెల్యే లేదా ఎంపీగా పోటీ చేయమని ఎన్నోసార్లు ఆఫర్ ఇచ్చినా సరే ఆయన ఎందుకు తిరస్కరించారు? ఇలాంటి విషయాల గురించే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. Let's begin our episode. 1954 December 31వ తేదీన ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో గల మల్లంపేట అనే ఒక మారుమూల గ్రామంలో జన్మించారు ఆర్ నారాయణమూర్తి. ఈయన తండ్రి అయిన రెడ్డి చిన్నయ్య గారికి అప్పట్లోనే 50 ఎకరాల భూమి ఉండడంతో వ్యవసాయం చేసుకుంటూ తన నలుగురు కుమారుల్ని ఉన్నతంగా చదివించాలనుకున్నారు. అలా చిన్నయ్య గారి చిన్న కుమారుడైన నారాయణమూర్తి తన అమ్మమ్మ దగ్గరే రౌతులపూడిలో ఉంటూ ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు. ఇలా చదువుకునే సమయంలోనే తనకు ఏఎన్ఆర్ గారి పట్ల అభిమానం ఉండడంతో కేవలం ఆయన సినిమాలు మాత్రమే చూస్తూ ఎన్టీఆర్ గారికి సంబంధించిన ఏ సినిమా విడుదలైనా అది ఫ్లాప్ అవ్వాలని కోరుకునేవాడు. కానీ నాగేశ్వరరావు గారికి సంబంధించిన ఒక సినిమాలో స్వయంగా ఎన్టీఆర్ గారు కృష్ణుడి పాత్రలో కనిపించడంతో తన దృక్పథాన్ని మార్చుకున్నారు. మా హీరోనే గొప్పవాడు అనే పిచ్చి కేవలం అభిమానుల్లో మాత్రమే ఉంటుందని, సినిమా హీరోలకు అలాంటి ఆలోచనే ఉండదని తెలుసుకున్న ఆయన ఆ క్షణం నుండి ఎన్టీఆర్ గారికి సైతం వీరాభిమానిగా మారిపోయారు. ఇలా సినిమాలు చూస్తూ ఇంటికి వచ్చాక ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గారి డైలాగ్స్ చెబుతూ తన మిత్రులను అలరించేవారు. అలా మూర్తిగారిలోని ప్రతిభను గమనించిన అతని మిత్రులు నువ్వు సినిమాల్లోకి వెళ్తే గొప్ప హీరో అవుతావంటూ ప్రోత్సహించేవారు. దాంతో మూర్తిగారు ఇంటర్మీడియట్ పూర్తయిన వెంటనే తన తల్లి దగ్గరికి వెళ్ళి తనకు 60 రూపాయలు డబ్బు కావాలని అడిగాడు. దానికి చిట్టెమ్మ గారు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ డబ్బుని అతని చేతిలో పెట్టి ఎక్కడికి వెళ్తున్నావు నాయనా అని ప్రశ్నించారు. దానికి మూర్తిగారు తాను మద్రాస్ అంటే ప్రస్తుత చెన్నై నగరానికి వెళ్తున్నానని, పెద్ద హీరో అయ్యాకే తిరిగి ఇంటికి వస్తానంటూ తన ఇంటి నుండి బయలుదేరాడు. అలా 60 రూపాయలతో మద్రాస్ చేరుకున్న మూర్తిగారు అక్కడి నుండి నేరుగా ఎన్టీఆర్ గారి నివాసానికి చేరుకున్నారు. నిజానికి ఆయన ఏమనుకున్నారంటే తనలోని ప్రతిభను గమనించి ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాంటి హీరోలు తనకు వెంటనే అవకాశాలు ఇస్తారని, అలా గొప్ప సినిమా హీరో అయ్యి తాను ఎప్పుడు సినిమాలు చూసే టూరింగ్ టాకీస్ ముందు తన కటౌట్ చూసుకోవాలని ఎంతో ఆశగా ఎన్టీఆర్ గారి ఇంటి వద్దకు బయలుదేరాడు.
కానీ 2 రోజుల పాటు అక్కడే ఎదురు చూసినా ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో అక్కడి నుండి నేరుగా ఏఎన్ఆర్ గారి ఇంటికి బయలుదేరాడు. ఏఎన్ఆర్ గారు ఇంట్లోనే ఉన్నారని తెలుసుకున్న ఆయన వెంటనే అతన్ని కలిసేందుకు ఇంటి లోపలికి వెళ్తుండగా గేటు బయట ఉండే సెక్యూరిటీ అందుకు అనుమతించలేదు. దాంతో నారాయణమూర్తి గారు అక్కడి నుండి నేరుగా తన అభిమాన దర్శకుడైన దాసరి నారాయణరావు గారిని కలిసేందుకు బయలుదేరాడు. ఒకవేళ ఆయన్ని కూడా కలిసే అవకాశం రాకుంటే అటు నుండి నేరుగా ఇంటికి వెళ్ళి మళ్ళీ సినిమాల జోలికి రావద్దనుకున్నారు. కానీ దాసరి గారు మాత్రం నారాయణమూర్తిని దగ్గరికి పిలిచి తన భుజంపై చేయి వేసి, ఏం తమ్ముడు భోజనం చేశావా అని ఆప్యాయంగా పలకరించారు. 18 రోజుల పాటు 3 పూటల కనీస భోజనం కూడా చేయని మూర్తిగారికి ఆయన పలకరింపుతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అలా ఆ రోజు మాంసాహారంతో భోజనం చేసిన ఆయనను దాసరి నారాయణరావు గారు మళ్ళీ దగ్గరికి పిలిపించుకొని, ముందు నువ్వు డిగ్రీ పూర్తి చేసుకునిరా, నీకు తప్పకుండా అవకాశం ఇస్తానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు. కానీ మూర్తిగారి పరిస్థితిని గమనించిన ప్రసాద్ అనే కెమెరామ్యాన్ అతన్ని దగ్గరికి పిలిపించుకొని, రేపు ఉదయం కృష్ణగారి సినిమా కోసం ఆడిషన్స్ జరుగుతున్నాయి, అక్కడికి వస్తే ఏదో ఒక అవకాశం తప్పకుండా ఇప్పిస్తానని చెప్పడంతో మూర్తిగారు ఉదయాన్నే లేచి ఆ షూటింగ్ స్పాట్కి బయలుదేరారు. కానీ అక్కడ తనలాంటి ప్రతిభావంతులు వేలల్లో నిల్చుండటం చూసి ఆశ్చర్యపోయాడు. ఇంతమందిలో తనకు అవకాశం వస్తుందా అని అనుకుంటూనే ఆ సినిమాలోని 170 మంది జూనియర్ ఆర్టిస్టుల్లో ఒకడిగా సెలెక్ట్ అయ్యాడు. అలా తాను హీరో అవుదామని వచ్చి ఇలా జూనియర్ ఆర్టిస్ట్ అయినందుకు తనలో తానే కృంగిపోతూ తనకు ఇష్టం లేకపోయినా సరే నేరము శిక్ష అనే సినిమాలో 30 సెకండ్లు మాత్రమే కనబడే ఒక చిన్న పాత్రలో నటించాడు. అలా ఆ షూటింగ్ పూర్తయ్యాక తన డిగ్రీ పూర్తి చేసేందుకు మళ్ళీ తన ఇంటికి బయలుదేరాడు. ఇక్కడ పెద్దాపురంలోని డిగ్రీ కళాశాలలో అడ్మిషన్ తీసుకున్న ఆయన విద్యార్థిగా ఉన్న సమయంలోనే కమ్యూనిస్టు భావాల పట్ల ఆకర్షితుడయ్యాడు. అలా విద్యార్థి నాయకుడిగా ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా ముందుండి పోరాడేవాడు. దాంతో అతని భావజాలానికి ఆకర్షితులైన తన జిల్లాలోని రిక్షా కార్మికులు ఆయనను తమ రిక్షా యూనియన్కి ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. ఇలా డిగ్రీ చదివే సమయంలోనే మూర్తిగారికి తన తోటి క్లాస్మేట్తో పరిచయం ఏర్పడింది. కొన్నాళ్లకి ఆ పరిచయం ప్రేమగా మారడంతో డిగ్రీ పూర్తయిన వెంటనే వారిరువురు పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అందుకోసం కుటుంబ సభ్యులను ఒప్పించేందుకు ఆ అమ్మాయి మూర్తిగారిని తన ఇంటికి ఆహ్వానించింది. నిజానికి నారాయణమూర్తి గారు ఏమనుకున్నారంటే, ఆమె మనస్తత్వం చూసి తను కూడా నాలాగే మధ్యతరగతి కుటుంబం అనుకుని వారి ఇంటికి బయలుదేరాడు. కానీ అక్కడికి వెళ్ళాక వారి విలాసవంతమైన ఇల్లు మరియు ఇంటి ముందు నిలిపి ఉన్న ఖరీదైన కార్లను చూసి నివ్వెరపోయారు. ఆమె తండ్రి ఒక పెద్ద వ్యాపారవేత్త అని తెలుసుకున్న ఆయన వారి ఇంట్లోకి వెళ్లకుండానే వెనుదిరిగి వచ్చేశారు. ఎందుకు ఇలా చేశావని ఆ అమ్మాయి ప్రశ్నించగా, నువ్వు ఒక మహారాణిలా పెరిగావు, నాది మధ్యతరగతి కుటుంబం, పైగా నాకు సినిమాలంటే పిచ్చి, అలాగే నేను ఎప్పుడు సెటిల్ అవుతానో తెలియదు, ఈ సమయంలో నిన్ను పెళ్లి చేసుకుని ఇబ్బంది పెట్టలేను, అందుకే నువ్వు నీ స్థాయికి తగ్గవాడిని పెళ్లి చేసుకుని హాయిగా జీవించు అని కన్నీళ్లతో సమాధానమిచ్చారు. అలా నారాయణమూర్తి గారు ఎంత చెప్పినా వినకపోవడంతో ఆ అమ్మాయి తిరిగి ఇంటికి వెళ్ళిపోయింది. ఇదే సమయంలో మూర్తిగారు నటించిన నేరము శిక్ష అనే సినిమా విడుదలవ్వడం, దీనికి తోడు ఆ సినిమాని తన అభిమాన థియేటర్ అయిన టూరింగ్ టాకీస్లో ప్రదర్శించడంతో మూర్తిగారు ఎంతో ఆతృతగా ఆ సినిమా చూసేందుకు బయలుదేరారు. ఇలా ఈ సినిమాలో మూర్తిగారు నటించారనే వార్త తన సొంత గ్రామమైన మల్లంపేట ప్రజలకు తెలియడంతో వారు కూడా ఎడ్ల బండ్లు కట్టుకుని వచ్చి మరీ సినిమా చూడటం మొదలుపెట్టారు. అంతేగాక నారాయణమూర్తి గారిని శాలువాతో సత్కరించడంతో తాను కేవలం 30 సెకండ్లు మాత్రమే సినిమాలో కనబడితే ఇంతలా ఆదరిస్తున్నారంటే హీరో అయితే ఇంకెంతమంది ఆదరిస్తారోనని డిగ్రీ పూర్తయిన వెంటనే మళ్ళీ మద్రాస్కి బయలుదేరారు. అలా కోటి ఆశలతో దాసరి గారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు నేను డిగ్రీ పూర్తి చేసుకుని వచ్చాను, హీరోగా ఏదైనా అవకాశం ఉంటే ఇవ్వండి అని అమాయకంగా అడిగారు. కానీ దాసరి గారికి అప్పటికే పలువురు హీరోలతో బిజీ షెడ్యూల్ ఉండడంతో అవకాశం ఉంటే తప్పకుండా చెబుతానని అక్కడి నుండి పంపించేశారు. అలా నారాయణమూర్తి గారు 6 నెలల పాటు ప్రతిరోజు దాసరి గారి ఆఫీస్ చుట్టూ తిరిగినా ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో కనీసం 3 పూటల తిండి కూడా దొరకక బస్టాండులో నిద్రపోయేవాడు. అలా సరైన ఆహారం మరియు నిద్రలేని కారణంగా బలంగా ఉండే నారాయణమూర్తి గారు బలహీనంగా మారిపోయారు. దాంతో ఆయన ఇలాగే హీరో అవ్వాలనే పట్టుదలతో ఉంటే ఇప్పుడు వచ్చే జూనియర్ ఆర్టిస్ట్ అవకాశాలు కూడా రాకుండా పోతాయని కనీసం తన ఖర్చులు మరియు రూమ్ రెంట్ కోసమైనా జూనియర్ ఆర్టిస్ట్గా నటించాలని నిర్ణయించుకున్నారు. అలా చిరంజీవి గారు హీరోగా నటించిన ప్రాణం ఖరీదు సినిమాలో ఒక చిన్న పాత్రలో నటించి తన సినీ ప్రయాణాన్ని మళ్ళీ మొదలుపెట్టారు. 1978లో విడుదలైన ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అవ్వడంతో ఆ తరువాత మూర్తి గారికి మరో 25 సినిమాల్లో అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. కానీ అవన్నీ జూనియర్ ఆర్టిస్ట్ పాత్రలే కావడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో వాటిలో నటించాల్సి వచ్చింది. ఇలా ఆయన జూనియర్ ఆర్టిస్ట్గా నటిస్తూనే దాసరి గారి ఆఫీస్ చుట్టూ తిరిగేవారు. అలా నారాయణమూర్తి గారి సహనాన్ని పరిశీలించిన దాసరి గారు కృష్ణగారి పెద్ద కుమారుడైన రమేష్ బాబు హీరోగా నటించిన నీడ అనే సినిమాలో పవర్ఫుల్ రోల్ అయిన నక్సలైట్ పాత్రలో అవకాశం ఇచ్చారు. అలా ఈ సినిమాలోని పాత్రకు మంచి గుర్తింపు రావడంతో అగ్నిపూలు, సీతారాములు లాంటి సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా అవకాశాలు రావడం మొదలయ్యాయి. కానీ ఒక హీరో అవుదామని ఇండస్ట్రీకి వచ్చిన నారాయణమూర్తి గారు ఆయా సినిమాల్లో నటిస్తూనే పలువురు డైరెక్టర్ల దగ్గరికి వెళ్ళి తనకు హీరోగా ఒక్క అవకాశం ఇవ్వండి సార్ అని ప్రాధేయపడేవాడు. కానీ కొంతమంది డైరెక్టర్లు నీకు సపోర్టింగ్ ఆర్టిస్టే ఎక్కువ అనుకుంటే ఏకంగా హీరో అయిపోదామనుకున్నావా, నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా అని ఎగతాళి చేసినట్టుగా మాట్లాడేవారు. దాంతో మూర్తి గారు అలాంటి అవమానాలు భరించలేక ఎవరో అవకాశం ఇచ్చేంత వరకు నేనెందుకు ఎదురు చూడాలి, నేనే డైరెక్టర్, ప్రొడ్యూసర్ మరియు హీరోగా మారుతానంటూ చిన్నప్పటి నుండి తనతో పాటు చదువుకున్న 600 మంది స్నేహితులతో గెట్ టుగెదర్ నిర్వహించాడు. ఈ కార్యక్రమంలో తనకు హీరోగా నటించాలని ఉందని, పేద దళిత గిరిజన ప్రజలపై జరుగుతున్న అన్యాయాన్ని సినిమాలుగా తీసి ప్రజల్ని చైతన్యపరచడమే తన జీవిత లక్ష్యమని చెబుతూ మీకు ఎంత వీలైతే అంత సహాయం చేయండి అని వారిని ప్రాధేయపడ్డాడు. ఒకవేళ నా సినిమా హిట్ అయితే వెంటనే మీ డబ్బుని మీకు తిరిగిచ్చేస్తాను, ఫ్లాప్ అయినా కూడా కూలీ పని చేసైనా సరే మీ డబ్బుని తిరిగిచ్చేస్తాను, కానీ మోసం మాత్రం చెయ్యను అని చెప్పడంతో తమ స్నేహితుడి లక్ష్యమే గొప్పదని భావించిన ఆ మిత్రులు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అప్పట్లోనే 16 లక్షల రూపాయలను కలెక్ట్ చేసి మూర్తి గారికి విరాళంగా అందించారు. వాళ్ళు ఆ డబ్బు ఇస్తూ, నీ సినిమా హిట్ అయితేనే మా డబ్బుని తిరిగివ్వు, ఒకవేళ ఫ్లాప్ అయినా కూడా నీ ప్రయత్నాన్ని ఆపకు, అవసరమైతే అప్పుడు కూడా సహాయం చేయడానికి వెనుకాడము అని చెప్పడంతో మూర్తిగారు కొండంత ధైర్యంతో 1986లో అర్ధరాత్రి స్వాతంత్రం అనే సినిమాను నిర్మించారు. స్వయంగా ఆయన దర్శకత్వంలోనే హీరోగా నటించిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో పాటు థియేటర్ల వద్ద కలెక్షన్ల వర్షం కురిపించింది. అలా ఒక్క రోజులోనే స్టార్ హీరోగా మారిన నారాయణమూర్తి గారు ఈ సినిమాలో నక్సలైట్గా నటించడంతో ఆ తరువాత సైతం ఇదే తరహాలో భూపోరాటం, ఎర్ర సైన్యం, చీమలదండు, లాల్ సలాం లాంటి నక్సలైట్ నేపథ్యంతో కొనసాగే సినిమాలనే నిర్మించడం మొదలుపెట్టారు. దాంతో నాటి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి అయిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు థియేటర్లలో ఆడుతున్న లాల్ సలాం సినిమాని అర్ధాంతరంగా ఆపివేయించారు. అలాగే నారాయణమూర్తి గారు మరోసారి ఇలాంటి సినిమాలు నిర్మించకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. దాంతో నాటి డీజీపీ అయిన ఆంజనేయరెడ్డి గారు నారాయణమూర్తి గారిని పిలిపించి మరోసారి ఇలాంటి సినిమాలు నిర్మిస్తే ఎన్కౌంటర్ చేస్తానని బెదిరించారు. దానికి మూర్తిగారు నవ్వుతూ, పేదలపై జరుగుతున్న దోపిడీని నిర్మూలిస్తామని చెప్పి ఈ రాజకీయ నాయకులు అధికారంలోకి వస్తున్నారు, కానీ నేను అదే పేదల సమస్యల గురించి సినిమాలు తీస్తానంటే చంపేస్తామంటున్నారు, ఇదెక్కడి న్యాయం సార్, అయినా మీరు నన్ను చంపలేరులేండి అని ధీమాగా సమాధానమిచ్చారు. అలా లాల్ సలాం సినిమా వల్ల కొంతవరకు నష్టపోయినప్పటికీ ప్రజా సమస్యలే తన జీవిత లక్ష్యం అని భావించిన నారాయణమూర్తి గారు మళ్ళీ తన సినీ ప్రయాణాన్ని మొదలుపెట్టారు. ఇదే సమయంలో ఆయన దృక్పథం నచ్చి గద్దర్, వంగపండు, వందేమాతరం శ్రీనివాస్ లాంటి కళాకారులు ఆయన సినిమాలకు స్వయంగా ముందుకు వచ్చి పాటలు రచించడంతో పాటు వారే పాడి మరింత బలాన్ని చేకూర్చేవారు. కానీ మూర్తిగారు నిర్మించిన దళం సినిమా తర్వాత వరుసగా 10 సినిమాలు ఫ్లాప్ అవడంతో ఆయన దగ్గర ఉన్న డబ్బంతా అయిపోయి మళ్ళీ తెలిసిన వాళ్ళ దగ్గర నుండి అప్పు తీసుకువచ్చి మరో 5 సినిమాలను నిర్మించాడు. కానీ అప్పటికే ఉద్యమాల నేపథ్యంతో కొంతమంది దర్శకులు అనేక సినిమాలు తెరకెక్కించడంతో మూర్తిగారి సినిమాలకు క్రమంగా ప్రజాదరణ తగ్గిపోయింది. ఒకానొక సమయంలో ఆయన పరిస్థితి ఎంతలా దిగజారిపోయిందంటే కనీసం తినడానికి కూడా డబ్బులు లేక తన దగ్గరున్న చిల్లరతో బ్రెడ్ ప్యాకెట్ కొనుక్కొని ఆకలి తీర్చుకున్నారు. అలా కడుపు నింపుకొని చెట్టు కింద పడుకున్న ఆయన తాను చిన్నప్పుడు చదువుకున్న ఒక వాక్యాన్ని గుర్తు చేసుకుంటూ, నువ్వు బాధపడితే నీ కష్టాలన్నీ దూరమైతే ఎంతైనా బాధపడు, కానీ ఆ బాధ నీ కష్టాలను తీర్చలేనప్పుడు నీ కన్నీళ్లను వృధా చేయకు, లేచి ప్రయత్నించడం మొదలుపెట్టు, నువ్వు బ్రతకడానికి ఈ విశాలమైన ప్రపంచంలో ఏదో ఒక దారి దొరుకుతుంది అన్న మాటల్ని గుర్తు చేసుకుని మళ్ళీ సరికొత్త కథాంశంతో ఊరు మనదిరా అనే సినిమాను నిర్మించి బ్లాక్ బాస్టర్ హిట్ సాధించారు. ఈ అప్పులు తీర్చడానికి అమెరికా వెళ్ళి పెట్రోల్ బంకులో పనిచేయడానికనే సిద్ధమైన నారాయణమూర్తి గారు ఈ ఒక్క సినిమాతో తన అప్పులన్నింటినీ తీర్చివేశారు. నిజానికి నారాయణమూర్తి గారికి 1991 మరియు 1999 ఎన్నికల్లో రెండుసార్లు కాకినాడ ఎంపీగా పోటీ చేయమని స్వయంగా చంద్రబాబు నాయుడు గారి అవకాశం ఇచ్చినా ఆయన ఒప్పుకోలేదు. అలాగే 2004 అసెంబ్లీ ఎన్నికల్లో కృష్ణా జిల్లాలోని తుని నియోజకవర్గం నుండి పోటీ చేయమని స్వయంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆహ్వానించినా ఆయన తిరస్కరించారు. చాలామంది ఒక్కసారి ఎమ్మెల్యే అయితే చాలు, అప్పులన్నీ తీర్చేసి హాయిగా ఉండొచ్చు కదా అని సలహా ఇచ్చేవారు. కానీ మూర్తిగారు అలాంటి సంపద తనకు వద్దని స్వయంగా ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళే హైదరాబాద్లో ఒక విలాసవంతమైన భవనాన్ని ఇస్తామని చెప్పినా కూడా ఆయన ఆ డబ్బుని మరింతమంది పేద కళాకారులకి పంచిపెట్టమని చెబుతూ తీసుకోవడానికి నిరాకరించారు. అలాగే తెలంగాణ ఉద్యమం తీవ్రంగా కొనసాగుతున్న సమయంలో మూర్తిగారు స్వయంగా ఒక ఆంధ్ర వ్యక్తి అయినప్పటికీ తెలంగాణ ప్రజల పోరాటం న్యాయబద్ధమైనదని, వారికి తప్పకుండా ప్రత్యేక తెలంగాణ ఇవ్వాల్సిందేనంటూ ఆంధ్ర నడిబొడ్డు నగరమైన వైజాగ్లో ప్రసంగాన్నిచ్చారు. అంతేగాక ఈ ఉద్యమానికి మద్దతునిస్తూ పోరు తెలంగాణ అనే సినిమాని సైతం నిర్మించి అనేక మంది తెలంగాణ ప్రజల గుండెల్లో చోటు దక్కించుకున్నారు. కానీ ఈ సినిమా తర్వాత నిర్మించిన అన్ని సినిమాలు వరుసగా ఫ్లాప్ అవ్వడంతో మోహన్ బాబు, శ్రీహరి, నాగార్జున లాంటి హీరోలు మమ్మల్ని హీరోగా పెట్టి సినిమా తీయండి, ఒకవేళ ఆ సినిమా హిట్ అయితేనే డబ్బులు ఇవ్వండి, ఫ్లాప్ అయితే ఒక్క రూపాయి కూడా ఇవ్వనవసరం లేదు అంటూ ఆఫర్ ఇచ్చినా సరే తాను రోడ్లపై అడవుల వెంబడి సినిమాలు తీస్తానని, మీరు డబ్బు తీసుకోకపోయినా కనీసం మీకు ఫెసిలిటీస్ కల్పించే స్తోమత కూడా తన వద్ద లేదంటూ వారి ఆఫర్ని సైతం తిరస్కరించాడు. అలాగే తమ సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా గొప్ప అవకాశం ఇస్తామని చిరంజీవి, బాలకృష్ణ లాంటి హీరోలతో పాటు ప్రముఖ దర్శకులు సైతం అవకాశం ఇచ్చినా సరే నారాయణమూర్తి గారు తాను ఉద్యమ నేపథ్యంతోనే సినిమాలు తీస్తానని వారి ఆఫర్స్ని సైతం తిరస్కరించాడు. నిజానికి నారాయణమూర్తి గారిని చూసి చాలామంది ఆయన చాలా సింపుల్గా ఉంటారని కొనియాడుతుంటారు. కానీ మూర్తి గారు మాత్రం ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అలాంటి మాటలు నమ్మవద్దని, పెళ్లి వయసు వచ్చిన ప్రతి ఒక్కరూ హాయిగా పెళ్లి చేసుకుని పిల్లల్ని కని ఇల్లు కారు కొనుక్కొని సంతోషంగా జీవించండి అని కోరుతున్నారు. వయసులో ఉండగా తానెందుకు పెళ్లి చేసుకోలేదు అని, సంపాదించిన డబ్బుని ఎందుకు దాచిపెట్టుకోలేదని ఇప్పటికీ బాధపడుతుంటానని చెప్పుకొచ్చారు. ఇలా నారాయణమూర్తి గారు తనకు తండ్రి ద్వారా వారసత్వంగా వచ్చిన కోట్లు విలువ చేసే 12 ఎకరాల భూమిని తన గ్రామ అభివృద్ధి కోసం విరాళంగా ఇచ్చారు. అంతేగాక వారి అమ్మగారి కోరిక మేరకు తన గ్రామంలో రామాలయంతో పాటు పేద ప్రజల కోసం ఉచితంగా వైద్యం అందించేందుకు హాస్పిటల్ని సైతం నిర్మించారు. నా ఒపీనియన్ ప్రకారం ఇతరులకు సేవ చేయాలనుకోవడం ఎంతో ఉన్నతమైన లక్షణం. కానీ ఆ మత్తులో మనల్ని మనం విస్మరించుకుంటే చివరికి మిగిలేది కన్నీళ్లే. మరి ఆర్ నారాయణమూర్తి గారి గురించి మీరేమనుకుంటున్నారు? మీ విలువైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి.
మన వీడియోస్ని చాలామంది సెలెక్ట్ చేసుకుని ఎక్కువసేపు చూస్తున్నారు. కానీ మీరు లైక్ చేయకపోవడం వల్ల వీడియోస్ కొత్త వారికి రీచ్ అవ్వడం లేదు. ఒక వీడియో చేయడానికి నాకు దాదాపుగా 18 గంటలు టైం పడుతుంది. సో మీరు లైక్ చేస్తేనే నా కష్టానికి ప్రతిఫలం ఉంటుంది. సో ఒక 5000 లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.